Paadi Pantalu Channel వీక్షించే రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డా.ఎస్. ప్రతిభశ్రీ, ప్రధాన శాస్త్రవేత్త, అగ్రానమీ, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం, లాం, గుంటూరు. ఈరోజు వెదవరి సాగులో ఎరువులు యాజమాన్యం అనే విషయం మీద మనం తెలుసుకుందాం. వెదవరిలో యాజమాన్య పద్ధతులు ఎందుకు అవలంబించాలి, ఈ వెదవరి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎందుకు ఈ వెదవరి వేయాల్సిన అవసరం ఏర్పడింది అని అంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వరి చాలా ఎక్కువ విస్తీర్ణంలో సాగవుతున్నటువంటి ప్రధానమైనటువంటి ఆహార పంట. మన రాష్ట్రంలో 25 లక్షల హెక్టార్లలో వివిధ మార్గాల ద్వారా, అంటే కాలువలు, చెరువులు, బావులు, ఇలా వేరువేరు మార్గాల ద్వారా మనం వాటర్ సప్లై చేస్తూ వరి పంటని పండిస్తున్నాము. అయితే దాని నుంచి మనకి 131 లక్షల టన్నుల దిగుబడి వస్తుంది ప్రతి సంవత్సరం. అలాగే ఉత్పాదకత వచ్చేసరికి 5130 కిలోల ఉత్పాదకతగా ఉన్నది. కానీ రాబోయే రోజుల్లో తక్కువ విస్తీర్ణము, ఎక్కువ దిగుబడి, తక్కువ నీరు మరియు తక్కువ పెట్టుబడులతో మనం వరి పంటను తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇట్లాంటి రాబోయే రోజుల్లో ముఖ్యంగా ప్రతికూల పరిస్థితుల వల్ల ఏమవుతుందంటే మనకి వర్షాలు లేటుగా పడడము, దానివల్ల మనకి నీరు వదలడం కూడా ఆలస్యం అవడము, కాలువ చివరి భూముల్లో నీరు అందకపోవడం జరుగుతుంది. మనం కాలువలో నీరు వదిలిన తర్వాతే, నీరు వచ్చాకే వరి సేద్యం మొదలు పెడదాం అనుకుంటే రెండవ పంట పండించడం చాలా కష్టం అవుతుంది. ఒకవేళ రెండవ పంట వేసినా కూడా దాన్ని సకాలంలో నాటుకోపోవడం వల్ల దాని నుంచి దిగుబడి కూడా చాలా తగ్గుతుంది. ఈ రోజుల్లో ఖర్చులు పెరిగినందువల్ల మన రైతులు ఒకే సంవత్సరంలో రెండు పంటలు తీసుకుంటేనే వారికి గిట్టుబాటు అవుతుంది. కాబట్టి మనం ముందు ఖరీఫ్ పంటని టయానికి నాటుకుంటే తర్వాత రబీ క్రాప్ను కూడా సకాలంలో విత్తుకున్నట్లయితే రెండు పంటల ద్వారా వారికి ఆదాయం లభ్యమయ్యి వారి జీవన స్థితిగతులు మెరుగవుతాయి. కాబట్టి ఈ వెదవరి సాగుని అందువల్ల ఎక్కువగా ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ వెదవరి సాగులో మంచి యాజమాన్య పద్ధతులు పాటించినట్టయితే మనము నాటే పద్ధతిలో, అంటే దమ్ము చేసి నాటే పద్ధతిలో లేదా వేరే అదర్ మెథడ్స్లో ఎలాగైతే మనం దిగుబడి తెచ్చుకున్నామో అట్లాగే ఈ వెద పద్ధతిలో కూడా మనం వరి ఉత్పత్తిని పొందవచ్చు. ముఖ్యంగా మనం ఎరువుల యాజమాన్యానికి వచ్చినట్లయితే ఇది ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయము వివిధ వ్యవసాయ వాతావరణ మండలాల్లో 6 వాతావరణ మండలాల్లో కూడా ఖరీఫ్లో ఎంత వేసుకోవాలి, రబీలో ఎంత ఎరువులు వేసుకోవాలి అని రికమెండేషన్ ఇచ్చి ఉంది. ఈ రికమెండేషన్ ప్రకారము అన్ని మండలాల్లో కూడా మనం నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువుల్ని వేసుకోవాల్సి ఉంటుంది. అది జనరల్గా అన్ని రకాల పద్ధతులకి ఇచ్చినటువంటి ఎరువుల యాజమాన్యం. అలాగే వెదవరిలో కూడా అన్ని పద్ధతుల్లో లాగానే సాధారణ పద్ధతుల్లో ఎలాగైతే ఎరువుల యాజమాన్యం చేస్తామో ఇక్కడ కూడా అలానే ఎకరానికి 36 కిలోల నత్రజని, 24 కిలోల భాస్వరము, 24 కిలోల పొటాషియలు ఇచ్చే ఎరువుల్ని వేసుకోవాలి. కాకపోతే ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఇనీషియల్గా మనం విత్తేటప్పుడే మామూలు పద్ధతిలో లాగా నత్రజని వేసినట్లయితే కలుపు సమస్య ఎక్కువ వస్తుంది. కాబట్టి ఫస్ట్ విత్తిన వెంటనే మాత్రం నత్రజని ఎరువు వేయకూడదు. పూర్తి భాస్వరం ఎరువుని, తర్వాత ఒక సగము పొటాష్ ఎరువుని ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. మిగతా పొటాష్ ఎరువుని అంకురం ఏర్పడే దశలో నత్రజని ఎరువుతో పాటు కలిపి వేయాల్సి ఉంటుంది. నత్రజని ఎరువుని మాత్రం 3 భాగాలుగా చేసి 1/3 భాగంని 15 నుంచి 20 రోజుల్లో అప్పుడు, తర్వాత మిగతా 1/3 భాగాన్ని 40 నుంచి 45 రోజులకి, మరలా ఇంకొక మూడవ భాగాన్ని సగం పొటాష్తో కలిపి 60 నుంచి 65 రోజులకి అంకురం ఏర్పడే దశలో వేసుకున్నట్లయితే మనకి మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత వెద పద్ధతిలో వరి సాగు చేసిన తొలి దశల్లో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఇనుపు ధాతు లోపం. ఇది చాలా ఎక్కువగా వస్తుంది. ఇది చూసి భయపడిపోకూడదు. ఇనుపు ధాతు లోపం అంతా పాలిపోయినట్లు అయిపోయి ఇంకా పంట ఇంకేమి రాదు అని అనుకుంటారు. అది ఏం లేదు, దాన్ని ఇనుప ధాతు లోపం అంటారు. ఆ ఇనుప ధాతు లోపంని మనం చక్కగా సమర్థవంతంగా నిర్మూలించుకోవచ్చు. ఈ లోపల లక్షణాలు గుర్తించిన వెంటనే లీటర్ నీటికి 20 గ్రాముల అన్నబేది, 2 గ్రాముల నిమ్మపువ్వుతో కలిపి పిచికారీ చేయాలి. ఒకసారి కాకుండా ఒకసారి కొడితే సరిపోతే ఓకే, లేదంటే 2 సార్లు ఒక వారం రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకున్నట్లయితే మనకి సమర్థవంతంగా ఈ ఇనుప ధాతు లోపం కూడా నివారించుకోవచ్చు. అట్లాగే జింక్ లోపం కూడా ఒక్కొక్కసారి వస్తుంది. కాబట్టి దానికి కూడా జింక్ సల్ఫేట్ 2 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి 0.2% జింక్ సల్ఫేట్ ద్రావణాన్ని కూడా పిచికారీ చేసుకున్నట్లయితే జింక్ లోపాన్ని కూడా నివారించుకోవచ్చు. మనం ఎరువుల యాజమాన్యం పైన ఉదహరించినట్టుగా చేసుకుని మీరు చక్కని దిగుబడులు తీసుకోవాల్సిన ఆవశ్యకత రాబోయే రోజుల్లో ఎంతైనా ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చరల్ యూనివర్సిటీ అథారిటీస్కి మరియు Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.